ఒక పదిహేను రోజుల కింద వచ్చినటువంటి వార్త, రేవంత్ రెడ్డి మూడంచెల వ్యూహంతో గెలిపే ధ్యేయంగా ముందుకు పోతున్నా అని చెప్పిండు. ఇవాళ మళ్ళా మూడంచెలు పోయినాయి, ఇలా రెండంచెలకు వచ్చింది కథ. రెండంచెల వ్యూహం గెలిపే ధ్యేయమట. మొన్న మూడంచెలు చెప్పిండు, ఇవాళ రెండంచెలు చెప్పిండు. మరి మూడంచెలకి ఏమైంది? ఇవాళ రెండంచెలకు వచ్చిండు. ఇక గెలిపే ధ్యేయంగా ముందుకు పోతున్నట. ఏది పైసలు పంచుట్ల, ఓటుకు నోటు కేసులో దొరికింది కదా మన రేవంత్ రెడ్డి. ఇప్పుడు అవే ఆలోచనలు ఉంటాయి. ఓట్లు ఎట్లా రాబట్టాలనేది బాగా తెలుసు ఆయనకు, వంట పట్టింది, శరీరానికి పట్టింది. ఓట్లు ఎట్లా సంపాదించాలి అనే ఆలోచన ఆయనకు బ్రహ్మాండంగా థాటు మెదడులో ఉంటుంది. హైదరాబాద్లో ఆదివారం సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరిన భారాస ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కుమార్తె కావ్య చిత్రంలో దీపాదాస్ మున్షి. ఇక కడియం కుమార్తె, కుమార్తెకు మంచి గుణపాఠం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు, బ్రహ్మాండమైనటువంటి గుణపాఠం చెప్పారు. బీఆర్ఎస్లో టికెట్ ఇస్తే ఈ కావ్య ఏం చేసింది? కేసీఆర్ మీద విమర్శలు ఎక్కువైపోయినాయి, ఓట్లు పడే విధంగా లేదు, మేము గెలిచే ఆ సూచనలు కనబడతలేవని ఈంత రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరుతా అని కాంగ్రెస్లో టికెట్ ఇస్తామని చెప్పేసరికి కాంగ్రెస్లోకి వచ్చారు. ఇలా కాంగ్రెస్లో ఉన్న అభ్యర్థులంతా ఏం చెప్తున్నారంటే, ఇవాళ కడియం శ్రీహరికే టికెట్ ఇస్తాం కానీ కావ్యకి ఇయ్యమని మొండిపాటు పెట్టుకున్నారు. మరి అది ఇంకొకటి, కడియం శ్రీహరి పోటీ చేయాలంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆ పోటీ చేయాలి. ఇగో ఇట్లాంటి షరతులు పెట్టిర్రు. ఇలా కడియం శ్రీహరికి మంచి గట్టిగా దిగించిర్రు, బ్రహ్మాండమైనటువంటి గుణపాఠం చెప్పిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇగో చూడు, ముఖ్య నాయకులను చేర్చుకునేలా కాంగ్రెస్ వ్యూహం, ఎక్కువ లోక్సభ ముఖ్య నాయకులను చేర్చుకునేలా కాంగ్రెస్ వ్యూహాలు చేపడుతుందట. ఎక్కువ లోక్సభ స్థానాల్లో విజయం పైన దృష్టి పెడుతుందట. లోక్సభ స్థానాలు ఎక్కడైతే విజయాన్ని సాధిస్తున్నాయో సాధిస్తాయో అక్కడనే దృష్టి పెడుతున్నారంట. మీ బొంద దృష్టి, మీ చేసిన నాలుగు నెలల పరిపాలన ఆడ రైతుల దగ్గరకు పోయి, ఆ ప్రజల దగ్గర పోయి ఏం సమస్యలు ఉన్నాయి, మీరు ఇచ్చిన అటువంటి ఆరు హామీలలో ఏం హామీలు నెరవేర్చిర్రు, ఏం జరిగినాయి, ఇవన్నీ తెలుసుకోలే. ఇవన్నీ పక్కన పెట్టి ఇగో మొదటి నుండి ఇప్పటిదాకా మేడిగడ్డ అయిపోయా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయా, అన్ని స్కీముల పరిశీలన అయిపోయా. ఇక ప్రణీత్రావు ట్యాప్ ఈ మధ్యలో మళ్ళీ బయటకు వస్తలేదు పేపర్లు. ఇవాళ ప్రణీత్రావు ట్యాపింగే లేదు, ఫోన్ ట్యాపింగ్ విషయమే లేదు ఇవాళ. ఇక అధిక పురపాలికల స్వాధీనానికి యత్నం, ఇక వలసలతో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు వలసలతో మారుతున్నాయి. ఇళ్ళకు వెళ్ళి అళ్ళకు అళ్ళకి ఇళ్ళకి జంప్ అయితేనే ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డిని చూసి గేట్లు తెరుస్తా గేట్లు తెరుస్తా అన్నాడు కదా, ఇక మూసినట్టున్నాడు, ఇక సరిపోయింది.
ఏది శ్రీహరి వాళ్ళ బిడ్డ వచ్చిరు కదా, ఇక సరిపోయినట్టుంది, గేట్లు మూసేసిరు వీళ్ళే. ఇక తెలంగాణలో గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి రాజకీయ వలసల వలసలతో లోక్సభ ఎన్నికల్లో సమీకరణాలు సమీకరణాలు ఇక మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎక్కువ పార్ పురపాలక సంఘాలను ఇక నగర పాలకుల నగర పాలికలను తమ అధీనంలోకి తెచ్చుకోవడంతో పాటు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు, జెడ్పీ చైర్పర్సన్లు, చైర్మన్లు, నియోజకవర్గాలపై ప్రభావం చూపగల నాయకులపైన కాంగ్రెస్ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఇక తెలంగాణలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ రెండంచెల వ్యూహాన్ని అనుమతి అనుసరిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ సాధించినటువంటి లోక్సభ సెగ్మెంట్ల ఇక పరిధిలో మరింత మెజార్టీ సాధించడం, ఇక ద్వితీయ తృతీయ స్థానాల్లో నిలిచినటువంటి లోక్సభ స్థానాలను గెలుచుకోవడానికి వీలుగా బలమైన నాయకులను ఇక చేర్చుకునేందుకు వ్యూహ వ్యూహరచన చేస్తోంది. ఈ రకంగా వ్యూహరచన చేస్తుందట. కడియం శ్రీహరి గారు ఆ కావ్య ఇద్దరు వచ్చిరు కదా, ఇక గేట్లు పెట్టేసిరు కాంగ్రెస్కు. రేవంత్ రెడ్డికి గేట్లు పెట్టిరు, బిగించి తాళమేసి పడేసిరు. ఇక మేము వచ్చినా ఇక సరిపోయింది అనుకున్నారు, కానీ ఇక కావ్యకు టికెట్ ఇయ్యరట, కావ్యకు టికెట్ ఇవ్వరట. కావ్య సంబరపడింది, కావ్యకు టికెట్ ఇయ్యరట. నవ్వు మొహం చూడిగో, శ్రీహరి మొహం లాగానే ఉన్నది కదా, తండ్రి మొహం లాగానే ఉన్నది సేమ్, కానీ టికెట్ ఇయ్యరట. మరి ఏం చేస్తారు ఇక టికెట్ ఇవ్వకపోతే? అటు బీఆర్ఎస్కు రాజీనామా చేసిరి. ఈ కావ్యకు ఎంపీ అయ్యేటువంటి యోచన లేనట్టే ఉన్నాయి ఇక మరి. ఇక పరిధిలో మరింత మెజార్టీ సాధించడం. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు తొమ్మిది లోక్సభ నియోజకవర్గాల పరిధిలో మెజార్టీ వచ్చింది. ఇందులో పెద్దపల్లి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, భువనగిరి, వరంగల్, మహబూబాబాద్, ఇక ఖమ్మం, జహీరాబాద్ ఉన్నాయి. మిగిలినవి ఇక మిగిలిన ఎనిమిదింటిలో హైదరాబాద్ లోక్సభను మినహాయిస్తే ఆదిలాబాద్లో మూడో స్థానంలో ఉండగా మిగిలిన ఆరింటిలో రెండు స్థానంలో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ వచ్చినటువంటి స్థానాల్లో వరంగల్ మినహా మిగిలిన అన్ని చోట్ల శాసనసభ ఎన్నికలకు ఇక ముందు చే చేరిన వారికి మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి ప్రాధాన్యం ఇచ్చింది. మెజార్టీ వచ్చిన స్థానాల్లో కూడా ఇక ప్రత్యర్థులు బలంగా ఉన్న చోట్ల గట్టి అభ్యర్థిని రంగంలో దించినమట దించిరట. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువయ్యా, కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తీసుకొచ్చిన కరువు. ఇక ఇతర పార్టీల నుంచి వచ్చే ముఖ్య నాయకులను చేర్చుకొని ఆ ప్రాంతంలో పార్టీని మరింత పటిష్టంగా చేసే చర్యలు తీసుకు చేసుకుంటున్నాం. కాంగ్రెస్లో ఎప్పటి నుండో ఉన్నోళ్ళందరినీ తీసుకుంటలేరని మొన్నటికి మొన్న హనుమంతరావు కూడా హనుమంత హనుమంతరావు హనుమంతరావు కూడా మొత్తుకున్నాడు, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి గతంలో నుండి ఉన్న వాళ్లకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, కలవడానికి సమయం ఇస్తలేడు, నిన్నగాక మొన్న వచ్చిన ప్రతిపక్ష పోలను తీసుకుపోయి సంకలు ఎత్తుకుంటుండు, వీళ్ళ వాళ్ళకే వాళ్ళతోటే మంత్రాలు, వాళ్ళతోనే చర్చలు, వాళ్ళతోటే డిస్కషన్లు అన్నీ జరుగుతున్నాయట. ఎప్పటి నుండో ఉన్న కాంగ్రెస్ లీడర్లను పక్కన పడేసిండు. ఇక వరంగల్ లోక్సభ స్థానం పైన పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా స్టేషన్ ఘన్పూర్ భారాస ఎమ్మెల్యే కడియం శ్రీహరిని చేర్చుకుంది. ఆయన కుమార్తె కావ్యకు వరంగల్ లోక్సభ టికెట్ ఇవ్వనుంది. ఇక వరంగల్ పరిధిలోని వర్ధన్నపేట, పరకాల మున్సిపల్ చైర్మన్లు కాంగ్రెస్ కాండువా కప్పుకోగా డీసీసీబీ చైర్మన్ కూడా భారాస నుంచి కాంగ్రెస్లో చేరారు. వరంగల్ మేయర్ ఇప్పటికే ముఖ్యమంత్రిని కలిశారు. మహబూబానగర్ లోక్సభ నుంచి భారాస సిట్టింగ్ ఎంపీ పోటీలో ఉండటం, భాజపా నుంచి డీకే అరుణ బరిలోకి దిగడంతో నియోజకవర్గాలపై ప్రభావం చూపగల నాయకులను చేర్చుకుంది. ఇక భాజపాకు చెందినటువంటి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, భారాసకు చెందినటువంటి మహబూబానగర్ జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ సుధాకర్ రెడ్డితో పాటు స్థానిక సంస్థలకు చెందినటువంటి పలువురు ప్రజాప్రతినిధులు హస్తం గుడికి చేరారు. జహీరాబాద్ లోక్సభ పరిధిలో భారాస కంటే కేవలం పద్నాలుగు వేల కంటే పద్నాలుగు వేల ఓట్లే కాంగ్రెస్కు ఎక్కువగా వచ్చాయి. భారాస సిట్టింగ్ ఎంపీ భాజపా బీబీ పాటిల్ ఇక భాజపాలో చేరి ఆ పార్టీ అభ్యర్థి అయ్యారు. ఇక్కడ పార్టీ అధిష్ట పటిష్టానానికి అక్కడ ఇక్కడ పార్టీ ఇక పటిష్టాన్ని పటి పటిష్టానికి కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాసం పెట్టి పురపాలిక పురపాలికను కైవసం చేసుకుంది. ఇక చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ లోక్సభ స్థానాలకు భారాస నుంచి వచ్చినటువంటి వారికి పోటీకి దింపింది. ఇక ఆదిలాబాద్ పైన పట్టు బిగించే దిశగా గత డిసెంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఆదిలాబాద్ లోక్సభ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో వచ్చినటువంటి ఓట్లను పరిశీలిస్తే కాంగ్రెస్ మూడో స్థానానికి పరిమితమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి భాజపా అభ్యర్థి విజయం సాధించారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో భారాసకు నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షల, భాజపాకు నాలుగు పాయింట్ నలభై ఏడు లక్షలు, కాంగ్రెస్కు ఐదు పాయింట్ రెండు పాయింట్ యాభై ఒకటి లక్షల ఓట్లు వచ్చాయి. ఇక ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను నాలుగు భాజపా, రెండు భారాస, కాంగ్రెస్ ఒకటి గెలుచుకున్నాయి. ఇక మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆదిలాబాద్ను దక్కించుకో దక్కించుకోవడానికి కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇక్కడ అభ్యర్థిగా ఇక్కడ అభ్యర్థిగా ఆత్రం సుగుణ ఎంపిక చేసింది. ఆమె ఇక ఉపాధ్యాయురాలిగా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో ఆ ఉద్యమంతో పాటు మానవ హక్కుల ఉపాధ్యాయ ఉద్యమంలో చురుగ్గా పాల్ పాల్గొన్నారు. ఈ లోక్సభ పరిధిలో ఇక సిరిపూర్ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆ కోనేరు కోనప్ప ఇక కొన్నాళ్ల కిందట కాంగ్రెస్లో చేరగా తాజాగా ముథోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి చేరారు. ఈ రెండు చోట్ల భాజపా గెలవగా భారాస సమీప అభ్యర్థి ఉండి కాంగ్రెస్ సిర్పూర్లో ఎనిమిది వందల ఎనిమిది వేల ఐదు వందల ఇక ముథోల్లో పదిహేను వేల ఐదు వందల ఓట్లు వచ్చాయి. ఇక్కడ వన్న ఇక్కడ ఇక్కడ పట్టున్న మాజీ ఎమ్మెల్యేలు పార్టీలో చేరడం తమకు ఇక లాభస్తు లాభి లాభిస్తుందని పార్టీ భావిస్తోంది. ఇక నిర్మల్లో కూడా ప్రభావం ఆ చూపగల భారాస నాయకులను తమ వైపు ఆ తిప్పుకోవడం, భాజపాలో అభ్యర్థి ఎంపిక విషయంలో ఉన్న అసంతృప్తిని ఇక సద్వినియోగం చేసుకోవడం ద్వారా పట్టు బిగించాలని ప్రయత్నిస్తోంది. ఎన్ని బ్యా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా, ఎన్ని కథలు పడ్డా అన్ని దొంగ లెక్కలే, దొంగ మాటలే. మొత్తం దొంగ దొంగ లెక్కలు, దొంగ మాటలు, అబద్ధపు మాటలు. ఇగో ఎక్కడెక్కడనే అబద్ధాలు. గ్రేటర్ హైదరాబాద్ ప్రత్యేక దృష్టి, నిజామాబాద్ ఇక పోటా పోటీ, కరీంనగర్ అభ్యర్థి ఎంపిక పైన మరింత కసరత్తు, సీనియర్ నేతలపైన గాలం. గిట్లా సీనియర్ నేతల మీద గాలమట. ఏ సీనియర్ నేతలు? ఉన్నోళ్ళని పక్కన పెట్టి సీనియర్ నేతల మీద గాలం వేస్తుండట. హైదరాబాద్ నిజామాబాదు పోటాపోటీ, హైదరాబాదు పట్టు బిగించే దిశగా. ఇగో ఇవి.